హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనం షూట్ చేసిన వీడియోస్ని ఎడిట్ చేయకుండా యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చా, అలా చేయడం వల్ల మన ఛానల్ మానిటైజేషన్ అవుతుందా అవ్వదా అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో దాని గురించి ఫుల్గా డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ గురించి మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, మీ కామెంట్స్కి రిప్లై కూడా ఇస్తాను నేను. సో ఫస్ట్ ఏంటంటే మనం షూట్ చేస్తాం, ఇప్పుడు అవుట్డోర్లో అవ్వనివ్వండి ఇండోర్లో అవ్వనివ్వండి, మనం ఒక వీడియోని షూట్ చేస్తాం. మనం లాంగ్ వీడియోస్ చేసేటప్పుడు ఎప్పుడు సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫోన్ని మనం 16:9 రేషియో అంటే ఇలా అడ్డంగా పెట్టి మనం వీడియో అనేది షూట్ చేయాలి. సో ఫోన్ నిలువుగా పెట్టి షూట్ చేస్తామంటే అది ఓన్లీ షార్ట్స్కి మాత్రమే యూజ్ అవుతుంది, క్లారిటీ కూడా ఉండదు లాంగ్ వీడియోస్లో అలాంటి వాటిని అప్లోడ్ చేస్తే. సో మనం లాంగ్ వీడియోస్కి ఎప్పుడూ కూడా ఫోన్ని అడ్డంగా పెట్టేసి అప్పుడు వీడియో తీయాలన్నమాట. సో వీడియో తీసిన టైంలో మీ చుట్టుపక్కల మీకు ఇప్పుడు మానిటైజేషన్ అవ్వాలంటే కంపల్సరీ సౌండ్స్ అవి ఇవి వచ్చాయనుకోండి, మానిటైజేషన్ ఆపేస్తారు. అంటే ఏంటంటే సపోజ్ ఇప్పుడు దేవుడి పాటలు వెనకాల ప్లే అవుతున్నాయి, మీరు ఒక వీడియో షూట్ చేస్తున్నారు, దానికి మానిటైజేషన్ అనేది ఆగిపోతుంది. లేదంటే సాంగ్స్ ప్లే అవుతున్నాయి, మీరు టీవీలో సాంగ్స్ అవి పెట్టుకున్నారు, మీ పక్క వీడియో ప్లే అవుతుంది, దీన్ని ఇలాగే మీరు ఎడిట్ చేయకుండా పెట్టేశారనుకోండి, మీకు మానిటైజేషన్ అనేది ఆగిపోతుంది అనమాట. అంటే ఏంటంటే కాపీ రైట్ అనేది పడుతుంది అక్కడ. సో ఆ మ్యూజిక్స్ అన్నిటికీ కాపీ రైట్ అనేది పడుతుంది. నెక్స్ట్ నాయిస్, బయట మీరు వీడియో షూట్ చేసుకున్నప్పుడు బయట పక్క వాళ్ళ నాయిస్ ఉంటుంది, అలా ఉందనుకోండి, సో దానివల్ల మానిటైజేషన్ ఆగుతుందా అంటే ఆగదు, కానీ ఏంటంటే ఆడియన్స్కి చూడడానికి ఇంట్రెస్ట్గా ఉండదన్నమాట. సో కంపల్సరీ ఎడిటింగ్ అనేది చెయ్యాలి. చెయ్యకుండా పెట్టారు అనుకుంటే, ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్ ఉంది, నాకు ఎటువంటి నాయిస్ లేదు, నేను దీన్ని ఎడిట్ చేయవలసిన అవసరం లేదు. జస్ట్ ఏంటంటే కెమెరా ఆన్ చేయడం, ఫ్రంట్ ఒక చిన్న 1 second 2 seconds camera on చేయడము, మళ్ళీ లాస్ట్లో 1 or 2 seconds camera off చేయడానికి నేను ఇలాగ ప్రెస్ చేస్తా కాబట్టి నేను వాటిని మాత్రం ఎడిట్లోంచి తీసేస్తాను. తీసేసి మిగిలిన వీడియోని ఎలా ఉన్న వీడియోని అలా పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు మనం అవుట్డోర్ షూటింగ్ చేయడానికి వెళ్ళామనుకోండి, అక్కడ అలా పెట్టేసామంటే చాలా నాన్ సెన్స్ ఉంటుంది, మనకి సౌండ్స్ వస్తాయి. అలాంటివి డిలీట్ చేసి వైటీ మ్యూజిక్లో, ఇప్పుడు వైటీ స్టూడియోలో లైబ్రరీలో మ్యూజిక్ ఉంటుంది, ఆ మ్యూజిక్ని మీరు యాడ్ చేసుకున్నారంటే వాటికి మీకు కాపీరైట్స్ పడవు, మానిటైజేషన్ కూడా ఈజీగా అవుతుంది అనమాట. మీకు వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇష్టం లేదు, మా వాయిస్ ఇవ్వడం ఇష్టం లేక మేము మ్యూజిక్ పెట్టుకోవాలనుకుంటున్నాము అంటే మీకు మిగతా మ్యూజిక్లు ఏం పెట్టినా కాపీరైట్ అనేది వస్తుంది. మీరు వైటీ స్టూడియోలో మ్యూజిక్ పెడితే మాత్రం మీకు కాపీరైట్ అనేది రాదు. సో ఆ మ్యూజిక్ని మీరు వాడుకోండి. వీడియో చేసేటప్పుడు కూడా నాయిస్ ఉందంటే కంపల్సరీ ఎడిట్ చేయండి. నాకు నాయిస్ ఏమీ లేదు అనుకుంటే ఎడిట్ చేయకుండానే పెట్టేసేయండి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు కిచెన్లో ఏదో వంట చేస్తున్నారు, మీకు కుక్కర్ సౌండ్స్ అని కావాలని కుక్కర్ సౌండ్స్ పెట్టడం అది ఇది ఓకే. అలా కుక్కర్ సౌండ్స్ అని, గిన్నెల మీద కదపడం అని, గరిటెల సౌండ్లని ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. సో వాటిని కూడా ఎడిట్ చేసేసి మీ వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. లేదు పర్వాలేదు నా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ అవి ఉన్నా పర్వాలేదు అనుకుంటే ఆ సౌండ్ ఏంటంటే మరీ ఎక్కువ నాయిస్ కింద లేకుండా జస్ట్ సింపుల్గా మీరు చెప్పేది ఎక్కువ ఉండి ఆ సౌండ్స్ తక్కువ ఉన్నాయనుకోండి, దానివల్ల ఎడిట్ చేయవలసిన అవసరం లేదనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ ఛానల్ ఉందనుకోండి, స్టిచ్చింగ్ ఛానల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది. సో వాటిని ఎలా ఎడిట్ చేసేస్తాము అంటే, సో మీరు ఏదైనా కట్ చేయడం కానీ లేదంటే కొంచెం స్టాప్ చేయడం కానీ వెనకాల సౌండ్ రావడం ఇలాంటివి ఉన్నప్పుడు కంపల్సరీ మీరు ఎడిట్ చేసుకుని ఆ క్లిప్స్ తీసేసేయండి. తీసేసి మీరు చెప్పేది మీరు చూపించేది మాత్రమే వాళ్ళకి కనిపించేలాగా ఆడియన్స్కి పెట్టారనుకోండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు అలాంటివి చేసేటప్పుడు టీవీలు ఆన్లో ఉంచొద్దు, నెక్స్ట్ మొబైల్లో సాంగ్స్ అవి చూడొద్దు. బయట ఇప్పుడు ఏదైనా, ఇప్పుడు గణేష్ మొన్న వినాయక చవితి జరిగింది కదా, అప్పుడు బయట సాంగ్స్ ప్లే అవుతూ ఉంటాయి, లేదంటే దసరా నవరాత్రులు ఈ సాంగ్స్ ప్లే అవుతూ ఉంటాయి. అలా సాంగ్స్ ప్లే అవుతున్నప్పుడు మీరు వీడియో చేసి పెట్టేశారనుకోండి, కంపల్సరీగా మీకు కాపీరైట్ పడుతుంది, దానివల్ల మానిటైజేషన్ కూడా అవ్వదన్నమాట. సో చూసుకుని చేసుకోండి వీడియో చేసేవాళ్ళు. కానీ నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఎడిట్ చేయడం చాలా చాలా మంచిది. మొత్తం మీరు చేసిన వీడియోని మొత్తం చూసుకోండి, చూసుకుని ఎక్కడెక్కడ మిస్టేక్స్ ఉన్నాయి, ఇది తీసేస్తే బాగుంటుంది, ఇది తీసేస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా, సో ఎడిట్ చేయండి. ఎలా ఎడిట్ చేయాలి సింపుల్గా అనేది కూడా మన ప్రీవియస్ వీడియోస్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. ఏదైనా డౌట్ అనిపిస్తే కనుక నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై కూడా ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.